నమస్తే, welcome to SS 999 News. నేను ఆశ. ఎయిర్ ఫోర్స్ ఎంపికలో వీడీఏ విద్యార్థుల ప్రభంజనం. విశాఖపట్నం గాజువాకలో రాష్ట్ర వ్యాప్తంగా వెలువడిన ఎయిర్ ఫోర్స్ ఎంపికలో విశాఖ డిఫెన్స్ అకాడమీ వీడీఏ విద్యార్థులు చరిత్ర సృష్టించారు. ఈ సందర్భంగా వీడీఏ డైరెక్టర్స్ బండి శ్రీనివాసరావు, డిఎస్ఎస్ కృష్ణకుమార్, ప్రిన్సిపల్ సీతా మహాలక్ష్మిలు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఎయిర్ ఫోర్స్ ఎంపికలో తమ సంస్థ వీడీఏ నుండి 10 మంది విద్యార్థులు ఎంపిక కావడం, అందులోనూ నలుగురు అమ్మాయిలు ఎంపిక కావడం చాలా గర్వంగాను సంతోషంగానూ ఉందన్నారు. ఈ విద్యార్థుల ఎంపికపై వారి తల్లిదండ్రులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు మాట్లాడుతూ, విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు ఉన్నతమైన విద్యను అందించి వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేస్తూ సమాజంలో మంచి గుర్తింపు వచ్చే విధంగా కృషి చేస్తున్న వీడీఏ సంస్థ ప్రతినిధులకు, అధ్యాపకులకు అభినందనలు తెలుపుతున్నామన్నారు. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ వారికి ఒకటి రెండు సార్లు అర్థమయ్యే రీతిలో విద్యను బోధిస్తూ నేడు ఎంతో మంది విద్యార్థులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో కొలువు పొందే విధంగా శిక్షణ ఇవ్వడం ఒక వీడీఏ సంస్థకే చెందిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఎయిర్ ఫోర్స్ ఎంపికలో తమ పిల్లలు ఎంపిక అయ్యే విధంగా కృషి చేసిన సంస్థ డైరెక్టర్లు శ్రీనివాసరావుకు, కృష్ణకుమార్ గారికి, అలాగే అధ్యాపక ఇతర సిబ్బందికి రుణపడి ఉంటామని పేరెంట్స్ చెప్పారు. అనంతరం ఎయిర్ ఫోర్స్ లో ఎంపికైన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను సంస్థ డైరెక్టర్లు బండి శ్రీనివాసరావు, కృష్ణకుమార్లు చేతుల మీదుగా ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. అలాగే SS 999 viewers అందరి తరపున, SS 999 యాజమాన్యం తరపున విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్.
మా తమ్ముడు జాబ్ కొట్టడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. అందులో విశాఖ అకాడమీలో చదివినందుకు ఇంకా ప్రౌడ్గా ఉంది. మాది వచ్చేసి కర్నూలు. ఇక్కడికి వచ్చి చదవడం వల్ల మా బ్రదర్ వాళ్ళ టీచర్స్, పేరెంట్స్ సహకారంతో జాబ్ కొట్టడం జరిగింది. So we are happy to we are proud to be a my brother and thank you.
నా పేరు కె సుధీర్ యాదవ్. మా డాడీ పేరు కె మల్లికార్జున. నాది కర్నూలు డిస్టిక్. నేను కర్నూలు నుంచి వైజాగ్ వచ్చి విశాఖ డిఫెన్స్ అకాడమీ గాజువాకలో చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఏమంత జాబ్స్ ప్రిఫర్ చేయలేదు. ఫైనల్ ఇయర్లో జాబ్ ప్రిఫర్ చేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఓపెన్ ర్యాలీలో జాబ్ వచ్చింది. ఇదంతా మా మేడం వాళ్ళ ప్రోత్సాహంతో కొట్టాను. దీనికి మా అమ్మ, మా నాన్న కూడా చాలా ప్రోత్సాహం చేశారు. దీనికి అన్నిటికీ కారణమైన మా ప్రిన్సిపల్ మేడంకి, డైరెక్టర్ సార్స్కి కృతజ్ఞత చెప్పుకుంటూ సెలవు.
కుమార్, మా నాన్నగారి పేరు రామకృష్ణ. నేను విజయవాడ నుంచి వచ్చాను. నా ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఈ విశాఖ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ నేను డిగ్రీ బీఎస్సీ ఏఐతో పాటు జాబ్ కోర్స్ అనేది తీసుకున్నాను. ఇక్కడ జాబ్ కోర్స్ స్టాఫ్ అంతా చాలా వెల్ ఎక్స్పీరియన్స్డ్ అండ్ మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఎనీ టైం మాకు ఎలిజిబుల్ అంతా వెనుకుండి ప్రోత్సహిస్తూ ఉంటారు. వీళ్ళు చేసిన కోచింగ్ మాకు చాలా యూజ్ అయింది. మా ఎగ్జామ్స్ టైంలో మాకు చాలా బేసిక్స్ నుండి A to Z అన్నీ నేర్పుతారు. ఇక్కడ ఫిజికల్ ట్రైనింగ్ కూడా చాలా బాగుంటుంది. Bala sir Sunday Sunday online classes and offline classes అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కోచింగ్ అనేది చాలా యూజ్ అవ్వడం వల్ల నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో అండ్ ఇండియన్ ఆర్మీలో జాబ్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మా ప్రిన్సిపల్ మేడంకి అండ్ డైరెక్టర్ సార్కి చాలా thanks. మా ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. Once again thanks to VDA.
Hi, నా పేరు అప్సానా. హాయ్, నా పేరు అప్సానా. నేను విజయవాడ నుంచి వచ్చాను. మా పేరెంట్స్ వాళ్ళ కొలీగ్స్ ఈ కాలేజ్కి చెప్పారు నాకు. ఇక్కడ మేము స్టార్టింగ్లో విజయవాడలో చూస్తున్నాం కాలేజెస్, అక్కడ అంతగా ఏం తెలియదు అనేసి మా మదర్ వాళ్ళ కొలీగ్స్ ఒకరు ఇక్కడ విశాఖపట్నంలో ఒక విశాఖ డిఫెన్స్ అకాడమీ ఉంది, అక్కడికి వెళ్ళి జాయిన్ చేయండి అని చెప్పారు. ఇక్కడికి వచ్చి చూసాము. ప్రిన్సిపల్ మేడం మేము జాయిన్ అవ్వడానికి వచ్చేటప్పుడు మాకు అంతా చెప్పారనమాట, ఇక్కడ ఎలా ఉంటుంది అనేసి. నాకు ముందైతే ఓన్లీ ఎన్డీఏ కోసమే తెలుసు. ఇక్కడికి వచ్చాక నాకు డిఫెన్స్లో ఇన్ని ఎంట్రీస్ ఉంటాయనేసి ఇక్కడికి వచ్చాకే తెలిసింది. తర్వాత గ్రౌండ్లో కూడా చాలా ఇంప్రూవ్ అయ్యాను. ముందైతే జస్ట్ ఒక రౌండ్ అలా వేసి వదిలేసేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చాక ముందు మాకు అనంతకృష్ణ సారు చెప్పేవాళ్ళు. దాని తర్వాత మాకు రామలక్ష్మి మేడం అనేసి ఉన్నారు. ఆ మేడం వల్ల ఇంకా గ్రౌండ్ అనేది చాలా ఇంప్రూవ్ అయ్యింది. ఫస్ట్ నేను ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను, అందులో గ్రౌండ్లో పోయింది. తర్వాత ప్రిన్సిపల్ మేడం పిలిచి చాలా ఎంకరేజ్ చేశారనమాట. ఇదే కాదు, ఇంకా ముందు ముందు చాలా ఉంది, బాగా ప్రిపేర్ అయితే దానికి ఇంకా బాగా వస్తాయి, దానికి ప్రిపేర్ అవ్వండి అనేసి బాగా ఇన్స్పైర్ చేశారు మేడం. దాని తర్వాత ఒక 1 ఇయర్లో ఇప్పుడు ఎయిర్ ఫోర్స్ వచ్చేసింది. దానికి కట్ ఆఫ్ తీశారు. దాని తర్వాత మేము ప్రిన్సిపల్ మేడంకి వెళ్ళి సంతోషంగా చెప్పామన్నమాట, ఇలా క్వాలిఫై అయ్యాము అంటే మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఎయిర్ ఫోర్స్లో ఇక్కడ చాలామంది సెలెక్ట్ అయ్యడంతో మేడం ఇంకా హ్యాపీ అయిపోయారు. తర్వాత మాకు గ్రౌండ్తో కొంచెం లాస్ట్ టైం పోయింది కాబట్టి దానివల్ల మాకు కొంచెం డిమోటివేట్ అయ్యేది. మేడం దగ్గరికి వెళ్తే మేడం చాలా ఇన్స్పైర్ చేశారు, ఎందుకు ఇలా అవ్వడం, మీకు అది తెలుసు, ఇన్స్పిరేషన్ చాలా ఇచ్చారు మాకు. తర్వాత గ్రౌండ్ మొత్తం అయిపోయింది. ఫైనల్లీ మెరిట్ అనేది వచ్చేసింది. 7 years of dream నాది ఎయిర్ ఫోర్స్ అనేది ఫుల్ఫిల్ అయ్యింది. Thank you so much VDA, thank you so much.
Hi అండి, నా పేరు హజీరా. మా అమ్మాయి ఇక్కడ అఫ్సానా, ఫైనల్ ఇయర్ చదువుతుంది డిగ్రీ. తను వచ్చి 9th class, 8th class నుంచే తను ఎయిర్ హోస్టెస్ అవ్వాలని, ఆఫీసర్ అవ్వాలని తన ఆశ, అది కోరిక. సో మేము ఇంటర్ అయ్యాక సెర్చ్ చేసామన్నమాట, ఎక్కడ బాగుంటుంది అని చెప్పి. విజయవాడలో కూడా ఒకటి ఉంది, అది ట్రైనింగ్ది. మా ఫ్రెండ్స్ చెప్పారు నాకు, మా కొలీగ్స్, వైజాగ్ వెళ్ళండి, విశాఖ డిఫెన్స్ అకాడమీ బాగుంటుంది అని చెప్పారు. మేము జస్ట్ వచ్చాము, చూద్దాం ఎలా ఉంటుందో అని. మేము జాయిన్ చేయాలని అయితే రాలేదు, జస్ట్ చూద్దామని వచ్చాము. బట్ కానీ ఇక్కడ వచ్చాక ప్రిన్సిపాల్ మేడం మాట్లాడిన విధానం కానివ్వండి, ఇక్కడ చూసి అంతా మేము అది నచ్చేసి వెంటనే మేము అడ్మిషన్ తీసేసుకున్నాము. తర్వాత మా అమ్మాయికి ఉండేది కానీ బట్ తనకి ఇంత నాలెడ్జ్ అనేది దీంట్లో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని తెలియదు తనకి. బట్ ఇక్కడ వచ్చాక తను కొంచెం కొంచెం మంచిగా ఇంప్రూవ్మెంట్ అయ్యి వచ్చి, తను ఎప్పుడు వెళ్ళలేదు మమ్మల్ని వదిలి. ఫస్ట్ టైం ఇక్కడ కాలేజ్కి జాయిన్ అవ్వడము. బట్ తను చాలా స్ట్రాంగ్గా ఉంది అంటే ఇక్కడ టీచింగ్ కానివ్వండి, ఇక్కడ వాళ్ళు చేసే మోటివేషన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, తను మమ్మల్ని వదిలి తను తన అనుకున్నది సాధించాలన్నంత దూరం తను వెళ్ళగలిగింది అంటే ఇక్కడ స్టాఫ్ కానివ్వండి, ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం వాళ్ళు కానివ్వండి, తనని చాలా బాగా మోటివేట్ చేస్తున్నారని మాకు అర్థమైంది. సో మేము అస్సలు ఆలోచించలేదు తను ఇక్కడ ఎలా ఉంది ఏమని ఎంక్వైరీ కూడా మేము చేయలేదు. బట్ తను అనుకున్నది సాధించింది. మా యాజ్ ఏ నేను మదర్గా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మా ఇళ్ళలో ఇంత దూరం పంపించారు అంటే కూడా చాలా తను అనుకున్న సాధించి మేము కూడా ఇలా ఉన్నామంటే చాలా గ్రేట్గా ఉంది. వాళ్ళ డాడీ కానివ్వండి, మేము కానివ్వండి, ఇక్కడ మంచిగా చాలా మందికి సజెస్ట్ కూడా చేస్తాం. మేము చెప్పాము కూడా ఆల్రెడీ మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలకి అందరికీ. సో ఇక్కడ ఉన్నందుకు, చదువుకున్నందుకు మా పాప ఇంత ఇంప్రూవ్మెంట్ అయ్యింది అంటే ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం, స్టాఫ్ కూడా చాలా thank you so much. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. Thank you Defence Academy, thank you.
Good morning అందరికీ. నా పేరు ధనుష. మా ఫాదర్ పేరు చంద్రకాంత్ అండ్ మా మదర్ పేరు లలిత కుమారి. మాది ఇసుకతోట. నాది ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. ఒక డిఫెన్స్ వైపు వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. అప్పుడు గూగుల్లో నేను మా ఫాదర్ కలిపి సెర్చ్ చేసాం, ఏ ఇన్స్టిట్యూట్ మంచిగా ఉంటుంది, ఎక్కడ డిఫెన్స్ అయితే బాగా చెప్తారని చెప్పేసి. అప్పుడు గూగుల్లో మాకు ఎక్కువ రేటింగ్స్ వీడియో డిఫెన్స్ అకాడమీ గాజువాక అని వచ్చింది. అండ్ మేము వచ్చేసి ఇక్కడ అందరిని అడిగాం చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా బాగుంటుంది, గ్రౌండ్ అన్నీ ఉన్నాయని చెప్పారు. అప్పుడు మేము ప్రిన్సిపల్ మ్యామ్ కలిసాము ఇక్కడికి వచ్చి. మేడం అయితే మాకు చాలా హామీ ఇచ్చారు. నన్ను మేడం చూసిన వెంటనే చెప్పారు నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది ఈ 3 ఇయర్స్లో అని చెప్పేసి చెప్పారు. ఆమె చాలా కాన్ఫిడెంట్ అయితే హామీ ఇచ్చారు. అప్పుడు మేము కూడా అడ్మిషన్ తీసేసుకున్నాం. తర్వాత ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, గ్రౌండ్, జిమ్ అండ్ జాబ్ కోసం డిగ్రీ కూడా చెప్తున్నారు. నాకు సెకండ్ ఇయర్ అండ్ ఫస్ట్ ఇయర్లో కూడా యాభై చాలాసార్లు సెలెక్ట్ అయ్యాను. బట్ ఫిజికల్లో పోయిన తర్వాత మేడం నన్ను ప్రతిసారి పిలిచి నీకు అవుతుంది, నువ్వు జస్ట్ మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా ప్రాక్టీస్ చేస్తే నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని చెప్పారు. అండ్ ఇప్పుడు థర్డ్ ఇయర్లో నాకు ఎయిర్ ఫోర్స్లో సెలెక్ట్ అయ్యాను, మెరిట్ వచ్చింది. మేడం చెప్పారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
రన్నింగ్ లో ఫెయిల్ అయ్యాడు, రన్నింగ్ లో పాస్ అయితే ఈ రోజు జాబ్ వచ్చింది. అంటే మినిమం ఎఫర్ట్ కూర్చో, మినిమం ఎఫర్ట్స్ పెట్టినా కూడా మంచిది. మినిమం సరే రిటన్ అయిపోయిన తర్వాత టూ స్టేజెస్ ఉంటాయి. ఆ టూ స్టేజెస్ కూడా క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ అనేది ఇంటర్వ్యూ ఆల్మోస్ట్ ఇది ఎస్ఎస్సి తో ఈక్వలెంట్ గా ఉంటుంది. అది కూడా క్లియర్ అయిన తర్వాత మెడికల్. మెడికల్ కూడా ఎంత టఫ్ ఉంటుందంటే ఈవెన్ నేవీ, ఆర్మీ కన్నా వెరీ టఫ్ గా ఉంటుంది. ఎన్ని స్టేజెస్ దాటుకొని వచ్చి సెలెక్ట్ అవ్వడం అంటే it's very tough job and very very sophisticated job. Compare to Navy, Army, Air Force job is very, life అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మీరు అంటారు బయట ఉంటే ఎంజాయ్ చేస్తారు. ఒకసారి సర్వీస్ లో వెళ్ళి చూడండి. ఇక్కడ కూడా ఉన్న సర్వీస్ లో వెళ్ళి ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు. సర్వీస్ లో ఉన్న లైఫ్ స్టైల్ అనేది చాలా చాలా సఫిస్టికేటెడ్ గా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ ని. నేను ఫస్ట్ 4 ఇయర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 4 ఇయర్స్ కానీ ట్రైనింగ్ పీరియడ్ మీరు జాగ్రత్తగా కంప్లీట్ చేసుకున్నట్టయితే 4 ఇయర్స్ తర్వాత ఇప్పుడు 90% పర్మనెంట్ చేస్తున్నారు. తెలుసా మీ శాలరీ ఎంత ఉంటుందో? ఇనిషియల్ గా 60,000 ప్లస్ వస్తుంది. అర్థమైందా? ఎట్ the age of, ఇప్పుడు అందరు సెలెక్ట్ అయిన వారు some of them are 18 years. Second year student అంటే 18 ఇయర్స్ ఉంటుంది. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ అంటే ఆల్మోస్ట్ 19 ఇయర్స్ ఉంటుంది. At age of 18 years or 19 years లో ఆ శాలరీతో జాబ్ సాధించడం అంటే now days just imagine వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో.
గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ఎయిర్ ఫోర్స్ సెలెక్ట్ అయిన విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఇప్పుడు రీసెంట్గా ఎయిర్ ఫోర్స్ సెలక్షన్స్ జరిగాయి. ఎయిర్ ఫోర్స్ సెలక్షన్స్లో విశాఖ డిఫెన్స్ అకాడమీ విద్యా సంస్థ నుంచి 10 మంది వరకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు త్వరలో జాబ్కి వెళ్ళడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనకి గర్ల్స్ విషయానికి వస్తే, మనకి ఎయిర్ ఫోర్స్ ఓపెన్ ర్యాలీలో రాష్ట్ర వ్యాప్తంగా ఐదుగురు సెలెక్ట్ అయితే, అందులో విశాఖ డిఫెన్స్ అకాడమీ నుంచి ఒక అమ్మాయి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అమ్మాయిది యాక్చువల్గా శ్రీకాకుళం. అదేవిధంగా మనకి ఎయిర్ ఫోర్స్ ఎగ్జామ్స్లో కూడాను రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది మంది సెలెక్ట్ అయితే, అందులో వీడిఐ నుంచి ముగ్గురు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. ఎందుకంటే ఇది ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్లానింగ్ ఉంటుంది. ఎలా చదవాలి, ఏ విధంగా ఉండాలి, number of model exams conduct చేయడం అవనివ్వండి, డైలీ ఎగ్జామ్స్ అవనివ్వండి, టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ అవనివ్వండి. టీచర్స్ ఏంటంటే గత 23 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేసినటువంటి టీచర్స్ ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే మెయిన్ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎయిర్ ఫోర్స్లో సెలెక్ట్ అవ్వాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే మనకి 5 స్టేజెస్లో పైకి రావాలి. ఆ స్టేజెస్ అన్ని దాటుకుంటూ వచ్చి మెరిట్లో వచ్చిన తర్వాత వాళ్ళకి జాబ్ వస్తుందండి. ఈరోజు మనకి గర్ల్స్ మనం ఏ ఏ సంవత్సరం అయితే మనం స్టార్ట్ చేసామో ఆ సంవత్సరం నుంచి కూడా కంటిన్యూస్గా మనకి బాయ్స్ అయితే థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఇది ఎయిర్ ఫోర్స్, నేవీలో, ఆర్మీలో మనకు ఉన్నారు. రీసెంట్గా అమ్మాయిలకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే మనం ప్రతి సంవత్సరం కూడా ప్రతి సెలక్షన్స్లో కూడా మన అమ్మాయిలు మంచిగా పెర్ఫామ్ చేస్తున్నారు. ఈరోజు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఏ అకాడమీకి రానటువంటి రిజల్ట్స్ మన విశాఖ డిఫెన్స్ అకాడమీకి వచ్చింది. కారణం ఏంటంటే ఇక్కడ ప్రణాళిక, ఇక్కడ పిల్లల తాలూకు ఏంటంటే క్రమశిక్షణ, మెయిన్ ముఖ్యంగా ఏంటంటే పిల్లలు ఒక డెడికేషన్తో డే వన్ నుంచి కూడా ప్లానింగ్గా చదువుతున్నారు కనుక ఈరోజు మనకి విశాఖ డిఫెన్స్ అకాడమీలో కంపేర్ టు ఎనీ అకాడమీ ఈరోజు చూసుకుంటే ఎవరికి రానటువంటి రిజల్ట్స్, ఎవరికి కూడా ఈరోజు కనీసం ఖాతా ఓపెన్ చేయలేదు, అంటే కనీసం వాళ్ళకి ఒక సెలక్షన్స్ కూడా రాలేదు. అటువంటి టైంలో కూడా విశాఖ డిఫెన్స్ అకాడమీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా తక్కువ మంది సెలెక్ట్ అయినా అందులో మన పిల్లలు ఉన్నారంటే నిజంగా మా యొక్క విద్యార్థులు మరియు మా యొక్క స్టాఫ్ యొక్క గర్వకారణం. Really, once again thanks to all my dear staff members. అదేవిధంగా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఎల్లవేళ వాళ్ళు కూడా మళ్ళీ సర్వీస్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటున్నామండి. మరీ ముఖ్యంగా ఇదంతా గైడ్ చేయడానికి ఏంటంటే ఒక టీం వర్క్ ఉండాలండి. ఆ టీం వర్క్లో ప్రిన్సిపాల్ అవనివ్వండి, స్టాఫ్ అవనివ్వండి, ఇంకా ఆఫీస్ స్టాఫ్ అవనివ్వండి, స్టూడెంట్స్ అవనివ్వండి. ఎస్పెషల్లీ మా డిగ్రీ స్టూడెంట్స్ మేము చెప్పుకుంటే ఎంత చెప్పుకునే తక్కువ అండి. చాలా డిగ్రీ కాలేజెస్లో పిల్లలు ఏదైనా మనం చెప్పామనుకోండి చేయాలని చెప్పేసి చాలా వరకు తిరగబడుతుంటారు. కానీ ఏంటంటే మన పిల్లలు ఏంటంటే, "సార్, ఓకే సార్, మేము నెక్స్ట్ టైం రిపీట్ చేయమని" చెప్పేసి వాళ్ళు చాలా వినయంగా మనం చెప్పింది వింటూ, మాకు మేము ఏదైతే గైడ్లైన్స్ ఇస్తామో గైడ్లైన్స్ కూడా పూర్తిగా వాళ్ళు సన్నద్ధమై ప్రతి ఎగ్జామ్స్ కూడా ఒక ఎగ్జామ్ లాగా మనం అందరం కూడా చేస్తున్నాం కనుక ఈరోజు విశాఖ డిఫెన్స్ అకాడమీకి ఇంతటి రిజల్ట్స్ రావడానికి కారణం అండి. మరి ముఖ్యంగా మన డిగ్రీ పిల్లలు, ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుకుని కూడా ఇప్పుడు వచ్చిన పిల్లలు.